ఈ కన్స్ట్రక్షన్ అయితే చూడండి, ఇది కోకాపేటలో మనం కోకాపేటలో మనం చూపించినాం కదా, అది యాభై ఏడు ఫ్లోర్లు. ఇది కూడా అక్కడ దాకే పోయేటట్టు ఉంది. దీని పూర్తి సమాచారం నాకు తెలియదు కాబట్టి నేనేం చెప్పలేక. ఇది కూడా సేమ్ ఇదే విధంగా చూడండి, కట్టుకుంటూ పోతూనే ఉన్నారు. దీన్ని కూడా ఇంకా కడుతూనే ఉన్నారు, చూడవచ్చు మీరు. యాభై ఏడు ఫ్లోర్లు అక్కడ మన కోకాపేటలో చూపించను. ఇది కూడా సిటీ నడిబొడ్డున హ్యాబిట్ సెంటర్లో ఇది చూడవచ్చు. హ్యాబిట్ సెంటర్ ఇది సిగ్నల్ దగ్గర పక్కకే ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయ్యి నా ఒక వన్ ఇయర్ కింద అయితే చూసి నేను అంత గమనించలేదు. కానీ మన యూట్యూబ్ ఛానల్ ఒక ఐదారు నెలల బట్టి పెడుతున్నాం కాబట్టి ఈ మధ్యలో ఇటు వచ్చిన ఈరోజు హ్యాబిట్స్కి వెళ్ళి ఈ చూస్తే చూడండి, ఇది కూడా సిటీ నడిబొడ్డున. ఇది అంటే ఇది ఒక కన్స్ట్రక్షన్. మనం అక్కడ మనం ఇంకోటి ఎక్కడ వనసలిపురంలో ఒకటి, ఉప్పల్లో ఒకటి, అలా చూసిన సిటీలో మూడు. ఇంకోటి మనం దమ్మాయిగూడలో ఒకటి చూసినాం. అది దమ్మాయిగూడ అంటే స్టార్టింగ్ కట్టడం, అది చాకెట్ చాక్లెట్ అది అక్కడైతే అక్కడ కన్స్ట్రక్షన్ కూడా చూడవచ్చు మీరు. అది కూడా పెడతా. దమ్మాయిగూడ సైడ్ తీసింది ఇది హ్యాబిట్ సెంటర్లో. ఇక్కడే పక్కన ఎస్బీఐ ఆగండి చూపిస్తా. ఇక్కడే ముందు ఎస్బీఐ బ్యాంక్ కూడా ఉంది, హెడ్ ఆఫీసు రైట్ సైడ్లో. ఈ కారు చూడండి, ఇంతకుముందు పాత సినిమాల్లో ఉండేది కదా, పెళ్ళిళ్ళకి ఆడికి రెంట్కి ఇచ్చేది. నెంబర్ ఉంది దానికి, చూడండి మీరు ఫోన్ చేయొచ్చు ఆ నెంబర్కి. రెంట్గా చూడండి, ఈ కారు పేరు చూడండి. నేను చెబితే మళ్ళీ తప్పు. ఈ కారు పేరు చెబితే కామెంట్ చెప్పండి. చూడండి, రోల్ రాయల్ రా ఏదో కారు. ఈ కారు చూడ, సిట్టింగ్ కూడా ఓపెన్ ఓపెన్ టాప్ మొత్తం. టైర్లు అటు ఒకటి ఇటు ఒకటి రెండు ఉండే. స్టెప్ని మన కార్లకైతే ఒకటే ఉంటుంది కదా, మీకు రెండు ఉండే, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. టైర్లు కూడా ఇప్పుడు వచ్చే బండ్లు కొన్నట్టే ఉన్నాయి. పాత మోడల్ అయినా కానీ మార్చినట్టున్నారు వీళ్ళంతా.